అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాల్టి మన కిచెన్లో తమిళనాడు మరియు కర్ణాటక వాళ్ళు పండుగలప్పుడు ప్రత్యేకంగా ప్రసాదాల కోసం తయారు చేసే కదంబం రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ కదంబం రెసిపీ ఇందులో మనకు అనేక రకాల కూరగాయలు, పప్పు ధాన్యాలు, తృణధాన్యాలు అన్నీ కలిపి చేసే సంపూర్ణ ఆహారం అండి. ఒకే వంటలో రుచి, ఆరోగ్యం, అలాగే సాంప్రదాయం, ఆల్ ఇన్ వన్ రెసిపీ అని చెప్పొచ్చు. ఈ కదంబం రెసిపీ తయారు చేసుకోవడానికి ముందుగా అరకప్పు కందిపప్పు, అలాగే ఒక కప్పు రైస్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే బ్రౌన్ రైస్ వేస్తున్నానండి. మీరు మన నార్మల్ రైస్ అయినా చేసుకోవచ్చండి. ఇలా కందిపప్పుని రైస్ని కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. నార్మల్ రైస్ అయితే ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు నేను వాడేది బ్రౌన్ రైస్ కాబట్టి వీటిని మూడు నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న రైస్లోకి ఒక కప్పుకి నాలుగైదు కప్పుల వాటర్ని పోసి ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ డ్రాప్ ఆయిల్. ఆయిల్ వేయటం వల్ల మనకు పొంగు అనేది రాకుండా ఉంటుందండి. కొద్దిగా ఉప్పు వేసి ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఎంత మెత్తగా ఉడికిస్తే అంత టేస్టీగా ఉంటుందండి ఈ కదంబం. మనం ఇవి ఉడికించుకునేటప్పుడు పొంగు వచ్చినా కూడా పక్కకి చిట్లకుండా ఒక టిష్యూను తీసుకొని హోల్స్ వేసుకోవాలి. మధ్యలో మనం విజిల్ పెట్టే రాడ్ ఉంటుంది కదండి, ఆ రాడ్కి ఫస్ట్ టిష్యూని పెట్టి తర్వాత పైన విజిల్ని పెట్టి పెట్టుకోవాలి. ఇలా పెట్టాము అంటే మనకు పొంగు వచ్చినా కూడా పక్కకు చిట్లదండి. ఈ బ్యాడలు ఉడికేలోపు మనం ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి ఒక ప్రత్యేకమైన మసాలా తయారు చేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు, టూ టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసి వేపుకోవాలి. శనగపప్పు మినపప్పు కాస్త వేగాక నాలుగైదు ఎండుమిరపకాయలని వేసి వేపుకోవాలి. మీరైతే మీ కారానికి తగినంతగా ఎండుమిర్చిని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఆరేడు ఎండుమిరపకాయలని వేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేపుకోవాలి. ఇలా వేపుకున్న వీటిని పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచండి. మనకు పప్పు కూడా ఇంకా ఉడకలేదు. సో ఇప్పుడు మనం దీనికి కావాల్సిన కూరగాయలను కట్ చేసుకుందాం రండి. ఒక మునక్కాయ, అలాగే ఒక పెద్ద టమాటో, ఒక పొటాటో, ఒక క్యారెట్, నాలుగైదు బీన్స్, రెండు వంకాయలు, ఒక క్యాప్సికమ్, అలాగే ఒక పెద్ద ఉప్పు గుమ్మడికాయని కట్ చేసుకోవాలండి. ఇంకా ఉంటే ఇందులో సొరకాయ కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర సొరకాయ లేదు కాబట్టి నేను వేయట్లేదు. సొరకాయ అంటే సొరకాయ కూడా వేసుకోండి.
మనం ఈ రెసిపీలో అయితే ఉల్లి వెల్లుల్లి వాడమండి, ఎందుకంటే ఇక్కడ మనము ప్రసాదాల కోసం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఉల్లి వెల్లుల్లి వేయకూడదు. ఇలా కూరగాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ పై బాణలీ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు పచ్చిమిరపకాయల్ని చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే మునక్కాయల్ని కూడా వేసి వేపాలి. పచ్చిమిర్చి కాస్త పై లేయర్ అంతా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మిగతా కూరగాయలన్నీ ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకోవాలి. అలాగే పావు కప్పు పచ్చి బఠానీని కూడా వేసుకొని ఈ కూరగాయలలోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే కూరగాయ ముక్కలకి సరిపడ్డ ఉప్పును వేసి కలుపుకోవాలి. ఈ కూరగాయలు మగ్గేలోపు మనం వేయించుకున్న ఎండుమిరపకాయలు, శనగపప్పు ఉన్నాయి కదా, వాటిని గ్రైండ్ చేసుకుందాం రండి. వీటిని కొద్దిగా పరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కూరగాయలు కాస్త మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు చివర్లో టమాటో అలాగే క్యాప్సికమ్ని వేసి మగ్గించుకోవాలి. ఈ టమాటో క్యాప్సికమ్ కూడా కాస్త మగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి.
మిగిలిన పౌడర్ని మనం రైస్లో వేసుకోవాలి. సో ఇక్కడ ఈ కూరగాయలకి సరిపడ్డ మాత్రమే వేసుకోవాలి.
ఇందులోకి ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ని కూడా పోసి కూరగాయల్ని బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. కూరగాయలు బాగా సాఫ్ట్గా అయ్యాక మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసి పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బెల్లంని కూడా వేసుకోవాలి. బెల్లం వేయటం వలన మనకు రుచులన్నీ బ్యాలెన్స్ అవుతాయండి. చింతపండు వేసే ఎందులోకైనా కాస్త బెల్లం వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మూత మూసి కూరగాయలంతా బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకు రైస్ ఎలా ఉడికిందో చూద్దాం రండి. చూడండి, రైస్ కూడా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ రైస్ని మనం ఒక స్మాషర్ సాయంతో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ బాగా మెత్తగా చేసుకోవాలి. ఈ కదంబం అనేది ఎంత మెత్తగా ఉంటే అంత టేస్టీగా ఉంటుందండి. మనము ఇక్కడ బ్రౌన్ రైస్ వాడాం కాబట్టి మనకి ఇలా పలుకులు పలుకులు కనిపిస్తుంది, కానీ మనం వైట్ రైస్తో చేసామంటే అస్సలు కనిపించదండి, బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా ఉడికించుకున్న రైస్ని పక్కన ఉడుకుతున్నటువంటి కూరగాయలలోకి వేసుకోవాలి. వేసి బాగా కలపండి. మనకు ఇది కొద్దిగా వదులుగా ఉండాలి అండి. ఒకవేళ మనకు గట్టిగా అనిపించింది అంటే గ్లాసు వేడి నీళ్ళను పోసి కలుపుకోవాలి. ఏ స్టేజ్లో అయినా వేడి నీళ్ళు పోసుకోవచ్చండి. వేడి నీళ్ళు పోసి కలిపి ఒక ఉడుకు ఉడికించామంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని వేసి కలుపుకోవాలి. మనం ముందు కూరగాయ ముక్కలకి వేసాము, సో ఇప్పుడు మిగిలింది ఇక్కడ వేసుకుందాము. ఇలా వేసి కలిపి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికేలోపు మనం పక్కన తాలింపు వేసుకుందాం రండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయ్యాక పది పదహైదు జీడిపప్పుల్ని వేసి వేపుకోవాలి. జీడిపప్పు కాస్త వేగాక వన్ టీ స్పూన్ పోపు దినుసులు, అలాగే ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకోవాలి. ఇందులోకే హాఫ్ టీ స్పూన్ ఇంగువను కూడా వేసి వేపుకోవాలి. ఇవంతా కాస్త వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసి కరివేపాకు చిటపటలాడాక ఈ తాలింపు తెచ్చి ఈ కదంబంలో కలుపుకోవాలండి. కలిపి వెంటనే మూత మూసుకోవాలి. అప్పుడు మనకు ఆ తాలింపు ఫ్లేవర్ అంతా రైస్కి పట్టేస్తుంది.
చూశారు కదా, ఎంతో సింపుల్ అండ్ టేస్ట్ అయినటువంటి కదంబం రెసిపీ రెడీ. వేడివేడి కదంబంలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తిన్నామంటే మరింత రుచిగా ఉంటుందండి. ఇందులోకి పక్కన బూందీతో కానీ లేదంటే ఆలు చిప్స్తో కానీ తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ లంచ్ బాక్స్కైనా బ్రేక్ఫాస్ట్కైనా చాలా బాగుంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఏముంది, ఇది సాంబార్ రైసే కదా అని మాత్రం అనుకోవద్దండి. దాని రుచి దాందే, దీని రుచి దీనిదేనండి.
ఈ కదంబం మన పూర్వీకుల ఆరోగ్య రహస్యం అని చెప్పచ్చండి. ఇందులో ప్రోటీన్స్, విటమిన్స్, అలాగే ధాన్యాలలో ఎనర్జీ. అందుకే పండగ రోజుల్లో కదంబం చేస్తే ఆ రోజు భోజనం సంపూర్ణంగా ఉంటుందండి. ఆరోగ్యంతో నిండిన మన కదంబం రెసిపీ రెడీ అయిపోయింది కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సాంప్రదాయ వంటల కోసం మా SandhyaKitchenIndia ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.